ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manamtv. మనం ఉన్నది మన కోసం. నేను మీ జర్నలిస్ట్ మనోజ్. సో రైలు నుంచి జారిపడి నవదంపతులు స్పాట్ డెడ్. నిన్న రాత్రి జరిగింది ఇన్సిడెంట్ యాదాద్రి భువనగిరి జిల్లాలో. సో నిన్న సరిగ్గా ప రాత్రి పదకొండు గంటలకు సికింద్రాబాద్ స్టేషన్ నుంచి మచిలీపట్నం ఎక్స్ప్రెస్ బయలుదేరింది. సికింద్రాబాద్ టు మచిలీపట్నం. సో వీళ్ళది మన్యం జిల్లా పార్వతీపురం వీళ్ళిద్దరిది. అయితే వీళ్ళిద్దరూ మచిలీపట్నం ఎక్స్ప్రెస్ క్యాచ్ చేశారు. సో టికెట్ తీసుకున్నారు, ఎక్కారు, అంతా బాగానే ఉంది. కట్ చేస్తే తెల్లవారుజాము నాలుగు గంటలకల్లా, నాలుగు నుంచి ఐదు గంటల ప్రాంతంలో విజయవాడలో దిగాలి. వాళ్ళ బంధువుల ఇంటికి వెళ్తున్నారు వీళ్ళు. ఇతని పేరు సింహాచలం, ఈవిడ పేరు భవానీ. పెళ్ళయి వన్ ఇయర్ కూడా కావట్లా. ఇతను ట్వంటీ ఫోర్, ఈవిడ నైన్టీన్ జస్ట్. ఇంకా మంచి లైఫ్ చూడాల్సి ఉంది, ఎన్నో బాధ్యతలు బరువులు ఎత్తుకోవాల్సి ఉంది. సో ఈ లోపలనే వీళ్ళ ఇద్దరి కథ విషాదాంతమైంది. సరిగ్గా రెండు నెలల క్రితం పెళ్లి చేసుకున్న వీళ్ళు ఇంత అర్ధాంతరంగా ఎందుకు చనిపోయారు, ఎలా చనిపోయారంటే, మచిలీపట్నం ట్రైన్ ఎక్కిన తర్వాత వీళ్ళు కరెక్ట్గా Bhuvanagiri between one to two thirty మధ్యలో ట్రైన్ యాక్చువల్గా మచిలీపట్నం కొంచెం లేట్గా బయలుదేరింది. సో వీళ్ళు వీళ్ళిద్దరు ఏం చేశారంటే, ఆ ట్రైన్ వెళ్తున్న సమయంలో అసలు యాక్చువల్గా శీతాకాలం, వీళ్ళు లోపలే కూర్చోవాలి, కానీ వీళ్ళు బయటకు వచ్చారనమాట. ఎక్కడికి ఏదైతే ఎంట్రీ ఎగ్జిట్ పాయింట్స్ ఉంటాయో ప్రతి భోగికి అక్కడికి వచ్చి నుంచున్నారంట. నుంచున్న తర్వాత ట్రైన్ వెళ్ళే వేగానికి కాలు జారిందో లేకపోతే ఆ డోర్ తగిలిందో కానీ ఇద్దరు పడిపోయారు. ఎంత దారుణమైన చావంటే హృదయ విదారకరంగా ఉంది ఆ విజువల్. ఆ విజువల్ చూపిస్తే మళ్ళీ యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం చూపించకూడదు. చాలా దారుణంగా ఏదైతే ట్రాక్ల మీద ఆ కంకర రాళ్ళు ఉంటాయో అవి మొత్తం మొహానికి గుచ్చుకొని ఎంత నరకయాతన అనుభవించుంటారో ఒకసారి ఆలోచించండి. జస్ట్ పెళ్ళై టూ మంత్స్ అవుతుంది వాళ్ళకి. ఇంకా అసలు నెక్స్ట్ లెవెల్ లైఫ్ చూడాల్సింది, ముద్దు మురిపాలు బోల్డ్ ఉంటాయి. ఎందుకు ఇంత అర్ధాంతరంగా చనిపోయారు? రీజన్ ఏంటంటే ఒక చిన్న సరదా. సో పెళ్ళయింది, ఒకవేళ ఆవిడ బయటికి వెళ్ళి అక్కడ నుంచుందామని చెప్పిందా, లేకపోతే ఏదన్నా ఆ భువనగిరి దగ్గర ఆ అడవులు రప్పలు ఆ అబ్బాయి చూద్దామని చెప్పాడో అది తెలియదు, కానీ ఎవరికి తెలియదు. కానీ కట్ చేస్తే ఇద్దరు బయటకు వచ్చారు, ప్రమాదవశాత్తు జరిగింది ఈ ఘటన. ఇలాంటి ఎన్ని ఘటనలు చూడట్లేదు మనం. అసలు ఒక్క నిమిషం ఆలోచించండి, మీరు ట్రైన్లో ట్రావెల్ చేస్తున్నా, బస్సులో ట్రావెల్ చేస్తున్నా ఇలాంటి ఫీట్లు ఎందుకు నాకు అర్థం కాదు. దేనికోసం చేయాలి? ఒకసారి మీ ఇంట్లో వాళ్ళు, మీ మీ కుటుంబ సభ్యులు కావచ్చు, మీ మమ్మల్ని కన్నవాళ్ళు కావచ్చు, ఇంట్లో మేము మీకోసం వెయిట్ చేసేవాళ్ళు కావచ్చు, మీకు గుర్తురాదా? Not only Simhachalam Bhavani, చాలామంది అర్ధాంతరంగా ట్రైన్ దూకేస్తారు, లేకపోతే రన్నింగ్ ట్రైన్లో ట్రైన్ ట్రైన్స్ ఎక్కుతూ ఉంటారు. ఆ ప్లాట్ఫామ్కి ఆ ట్రైన్కి మధ్యలో గ్యాప్లో పడి ఎంతమంది నరకయాతన అనుభవించారు. అంటే సెకండ్ సెకండ్ కోసం మీ జీవితాన్ని త్యాగం చేస్తారా?
చాలామంది ఆలోచించాలి. బస్సు ప్రమాదాలు కావచ్చు, ట్రైన్ ఈ ఇన్సిడెంట్ ఇలాంటి ఇన్సిడెంట్ కావచ్చు, మన మానవ తప్పిదం అక్కడ కొట్టొచ్చినట్టు కనిపిస్తూ ఉంటుంది. ప్రతి ప్రమాదం వెనుక ఒక మానవ తప్పిదమే. ఏ ట్రైన్లు లూప్ లైన్లో ఉన్నప్పుడు, లేకపోతే సిగ్నలింగ్ తేడానో, లేకపోతే ఇంకో టెక్నాలజీ తేడాతో జరిగిన ఘటనలు చాలా తక్కువ. కేవలం మానవ నిర్లక్ష్యం, మానవ తప్పిదం మాత్రమే కనిపిస్తుంది అక్కడ. ఇప్పుడు వీళ్ళిద్దరదే ట్రైన్ బయలుదేరింది సికింద్రాబాద్లో పదకొండు గంటలకి, బాగానే ఉంది. వీళ్ళు తెలుసా పడుకోవచ్చు కదా ప్రశాంతంగా, సీట్ దొరికిందిగా, పడుకుంటే వాళ్ళ ప్రాణాలు తప్పి ఉండేవాళ్ళు. విజయవాడలో వాళ్ళ బంధువుల ఇంటికి వెళ్ళి హాయిగా పడుకునేవాళ్ళు. ఎవరు రెస్పాన్సిబిలిటీ దీనికి? వీళ్ళని కన్నవాళ్ళు ఇప్పుడు బోరున ఏడవాలన్నమాట. చేసే పనులు అసలు కొంచెం కూడా గుర్తుండవు. ఎందుకు కోపడుతున్నాను అది రీజన్ ఉంది దానికి. నేను కోపడుతున్నానంటే రీజన్ ఉంది దానికి. నిజంగా వాళ్ళిద్దరు ఒకవేళ ఇవాళ వాళ్ళు కేటాయించిన సీట్లలో లేకపోతే నుంచోవడము కూర్చోవడము చేస్తే ఈ ఈ ఘటన జరిగేదా? చక్కగా ప్రశాంతంగా హ్యాపీగా ఉండేవాళ్ళు కదా. ఒక్కళ్ళు కాదు, ఇద్దరు కాదు, ఎంతమంది చనిపోతున్నారు. ట్రైన్ యాక్సిడెంట్లు కావచ్చు, బస్ యాక్సిడెంట్లు కావచ్చు. సో ఏది ఏమైనప్పటికీ మీరు ప్రయాణాలు, ఎలాంటి ప్రయాణాలు చేస్తున్నా ఒకటికి వంద సార్లు ఆలోచించేయండి. మీరు చేసే చిన్న తప్పు అది మీ జీవితమే లేకుండా చేయొచ్చు. సో ఈ ఘటన గురించి మీరేమనుకుంటున్నారో మీ వాల్యుబుల్ అభిప్రాయాన్ని మస్తుగా కామెంట్ చేయండి. చూస్తున్నాండి Manamtv.